మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు. 6 గ్యారెంటీల్లో భాగంగా ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తామని హామీ. మార్గదర్శకాలను సిద్ధం చేయని ప్రభుత్వం, త్వరగా అమలు చేయాలని కోరుతున్న మహిళలు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారెంటీలో మహాలక్ష్మి పథకం ఒకటి. ప్రతి నెల 2500 రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి మహిళలకైతే వారి ఖాతాలకైతే జమ చేయాలి. అయితే వీటికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇంకా ఎక్కడా కూడా దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రాలేదు. సో ఎందుకు ఇంకా చేయలేదని అడిగితే ప్రభుత్వం ఒకటే చెప్తుంది, ఎన్నికల హడావుడి అయితే ఉంది, ఎన్నికలు అయితే ఇప్పుడు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు తొందరలోని ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తాం. ఒక్కొక్కరికి ప్రతి నెల మహిళలకు 2500 రూపాయలు చొప్పున విడుదల చేస్తాం. సో ఇక్కడ నుంచి తొందరలోనే దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అయితే మీకు వస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. రాష్ట్ర మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు అమలు చేస్తారా, ఎప్పుడు అమలు చేస్తారా అని చెప్పేసి. సో తొందరలోనే ఈ పథకం అయితే అమలు కాబోతుంది. మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు నేరుగా మహిళల ఖాతాలకు అయితే జమ అవుతాయి అనమాట. సో ఇది ఈ పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.